అలాగే రామేష్ బ్రేక్ లైనింగ్ నుంచి వచ్చేసినటువంటి వేణు సార్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వేదికని మన ప్రిన్సిపల్ సార్, అలాగే శ్యామరాజ్ సార్, పేర్లు తెలియదు సార్, సార్ వచ్చేయండి. ఈ వేదికని మన ప్రిన్సిపల్ సార్ పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో, welcome. భీమ్గల్ ITI నందు అప్రెంటిస్‌షిప్ మేళాకు, అదేవిధంగా మన హైదరాబాద్ వరుణ్ మోటార్స్ నుంచి ఈ అప్రెంటిస్‌షిప్ మేళాలో జాబులు ఇవ్వడానికి.
మూడు షిఫ్ట్లలో ఉంటుంది. దానికి సంబంధించి 8 అవర్స్కి గాను 11,629 రూపీస్ ప్రస్తుతానికి స్టైఫండ్ పే చేస్తున్నాం. సో ఇది ఇయర్లీ టూ టైమ్స్ రివైజ్ అవుతుంది మనకి. సో ఈ 11,629 రూపీస్ ఇది కాన్స్టెంట్గా ఉండదు, ఇది ఇయర్లీ టూ టైమ్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు ఎవరైనా నాన్ లోకల్స్ పీపుల్స్ ఉంటే వాళ్ళకి అకామిడేషన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కంపెనీ నుండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది, మీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే ఏముండదు. సో దీంతో పాటు మళ్ళీ క్యాంటీన్ ఫెసిలిటీ కూడా కంపెనీలో అవైలబుల్ ఉంటుంది. అది చార్జబుల్ కానీ వెరీ లెస్ ప్రైస్లో, ఒక రోజుకి 15 రూపాయలు మనకి డిడక్షన్స్ నడుస్తూ ఉంటుంది. సో అది శాలరీలో పాటుగా అది కట్ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం మ్యాక్సిమం మీ ఒక మంత్కి వచ్చేసరికి 350 నుంచి 500 రూపీస్. I think పెద్ద అమౌంట్ ఏం కాదు. I think ఒక వన్ మంత్ మనకి మీల్స్ అమౌంట్ అనేది ఒక 350 నుంచి 500 అనేది పెద్ద అమౌంట్ ఏం కాదు I think. Okay, so అయితే ఏంటంటే ఇక దీంట్లో వచ్చేసరికి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో క్యాంటీన్ వాళ్ళకి కంపెనీ చూసుకుంటుంది. మీకు రాయితీ రూపంలో మీకు మీల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. At the same time breakfast కూడా మీకు అక్కడ అవైలబుల్లో ఉంటుంది. సో అకామిడేషన్ విషయానికి వచ్చేసరికి మీరు దాంట్లో ఎలాంటి డౌట్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. సో తోటి స్టార్ట్ చేసింది ఐటీఐ అనేది. సో కొన్ని సంవత్సరాల క్రితం మామూలుగా మనకి ఇండస్ట్రియల్స్ కొంచెం జర ప్రాబ్లమ్స్లో ఉండే, సో మ్యాన్ పవర్లో ప్రాబ్లం ఉండే, స్కిల్స్లో ప్రాబ్లం ఉండే. సో అలాంటి టైంలో ఐటీఐని ఇంట్రడ్యూస్ చేసిండ్రు. ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఎట్లా పని చేయాలి, ఇండస్ట్రీస్లో ఎట్లా పని చేయాలి, మ్యాన్ పవర్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి ఉద్దేశంతో ఈ ఐటీఐని మనకి ఇంట్రడ్యూస్ చేసింది.
సో ఇక్కడ ఐటీఐ ఎట్లా ఇంట్రడ్యూస్ చేశారంటే మనకి మెకానిక్స్, ఫిట్టర్స్, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళందరూ కూడా ఒక సంస్థ నడవాలంటే ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అని మనకు కంపల్సరీగా మనకు ఒక స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలి, లేదంటే సెమీ స్కిల్డ్ మ్యాన్ పవర్ అయినా మనకు కావాల్సి వస్తుంది. సో దానిలో భాగంగా మనకి మిషన్ ఫిట్ చేయాలి, ఫిట్టర్స్ కావాల్సి వస్తుంది, దానికి మెకానిక్స్ కావాలి, మెకానిక్స్ తీసుకుంటాం. సో ఎలక్ట్రీషియన్స్, ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇవ్వాలి, ఎలక్ట్రీషియన్స్ కావాలి. సో ఈ ఉద్దేశంతో ఏం చేశారంటే ఈ ఐటీఐ సంస్థ నుంచి మనం మ్యాన్ పవర్ని తీసుకొని మన దేశ అభివృద్ధి కోసం, మన జీడిపిని పెంచడానికి, లేదంటే మనం ఎకనామికల్గా బయటపడడానికి. సో ఈ యొక్క సంస్థల్ని మనం అన్ని parts, brake liners, seat belt, air bags, steerings ఇవన్నీ కూడా మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. సో దగ్గర దగ్గర మన ఇండియాలో 25 కంపెనీతోటి మన రాణి కంపెనీ స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర 70 ఇయర్స్ ముందు నుంచి ఇది కంపెనీ నడుస్తూ ఉంది. సో ప్రజ్ఞాపూర్కి వచ్చేసరికి 1991లో ఎస్టాబ్లిష్ చేసిన కంపెనీ అది. సో అక్కడ వచ్చేసరికి బ్రేక్ లైనర్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం మనం, ఎక్సెప్ట్ టూ వీలర్స్ తప్ప three wheeler, four wheeler and heavy commercial వెహికల్స్కి సంబంధించినవి, రైల్వేస్, ఎయిర్ క్రాఫ్ట్, ట్రాక్టర్స్, ఇట్లా ప్రతి ఒక్క వెహికల్ సంబంధించిన బ్రేక్ లైనర్స్ మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటాం ఇక్కడ. సో దాంట్లో వచ్చేసరికి మనకు క్వాలిటీ విషయంలో ఎలాంటి రాజీ ఉండదు. దానికి సంబంధించి 2013లో గ్రాండ్ డెమింగ్ ప్రైస్. సో అంటే రాణి కంపెనీ అనేది ఎంత క్వాలిటీ స్టాండర్డ్స్ కలిగిన బ్రేక్ లైనర్స్ ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పేసి అని ఒక సింబాలిక్ అది. ఓకే, సో ఇక్కడ వచ్చేసరికి నాకున్న పరిజ్ఞానం వరకు.
ఇటు కూర్చున్నాను. ఏ
రాణే ఇంజన్ వాల్వ్స్ నుంచి రాణే బ్రేక్ లైనింగ్స్ వచ్చిన వేణు గారు, వారి సిబ్బంది అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేయాలి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంది అనేది 2 నిమిషాలు వివరిస్తాను. వారి యొక్క ఇండస్ట్రీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వారు ఎంత శాలరీ ఇస్తున్నారు, వారు దగ్గర మీరు పనిచేసినట్లయితే దానికి మీకు ఏం లాభం వస్తుందో సార్ వాళ్ళు వివరిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐటీఐ అయిపోయిన తర్వాత BHEL కానీ, PDL కానీ, రైల్వేస్లో కానీ, ఇంకా వివిధ రంగాలలో మీరు ఉద్యోగాల కోసం అప్లై చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్రెంటిస్షిప్ అనేది పాస్ అయి ఉండాలి. ఐటీఐ ఒక్కటి పాస్ అయితే సరిపోదు. కాబట్టి ఐటీఐ చదివిన ప్రతి పిల్లవాడు, ప్రతి అమ్మాయి కూడా అప్రెంటిస్షిప్ అనేది చేసుకోవాలి. సో మన గవర్నమెంట్ ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్షిప్ యోజన ద్వారా ఈరోజు మనము మన
వేదికను అలంకరించిన ప్రధానాచార్యులు, ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ భీంగల్ గారికి, తర్వాత నా గురు సమానులైన శ్యామరాజు గారు సార్ కూడా ఇంతకుముందు హుందాయి లోపల ట్రైనింగ్ ప్లేస్మెంట్ సెల్ లోపల చూసేవాళ్ళు. ఐటీఐ పిల్లలకు సంబంధించిన విషయంలో ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ అనేది ఉండే. సార్ కొంచెము ఆరోగ్యపరంగా ప్రస్తుతము లేరు. కానీ పిల్లలందరికీ కూడా ఆ కోవలో సరైన అడ్వైజ్ ఇవ్వడానికి మాకు మార్గదర్శిగా సార్ ఉన్నారు. మన పిల్లలు పేదరికం వల్ల హైదరాబాద్కి వచ్చి కాస్ట్ ఆఫ్ లివింగ్ను తట్టుకునే ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో మన యాజమాన్యంతో నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తే NIZAMABAD లోపల కూడా మరొక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్థాపించబోతున్నారు వరుణ్ మోటార్స్. అయితే ప్రజల వద్దకు పాలనలాగా ఇప్పుడు ఒకప్పుడు ఉద్యోగాలకు మా పీరియడ్ లోపల ఉద్యోగాలకు రోడ్డులో పట్టుకొని ఏ ఆఫీస్ అంటే ఆఫీస్ పోయి అయ్యా పాంచనం అనే పరిస్థితిలో ఉంటే మేము ఇప్పుడు మీకు ప్రజల వద్దకు పాలనలాగా ఉద్యోగాలే మీకు ఇస్తున్నామంటే మీ ముంగట్లో వాళ్తున్నాయి అవకాశాలు. కాబట్టి నేటి యువత తల్లిదండ్రులపై భారం కాకుండా తమకున్న క్వాలిఫికేషన్ను అప్గ్రేడ్ చేసుకుంటూ అందిన అవకాశాలను అందిపుచ్చుకోవాలని మనసా వాచా కోరుతూ ఈ నెల రెండు నెలల లోపల ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా fitter, welder, motor, diesel, electrician పిల్లలందరికీ కూడా పాస్ అయిన క్యాండిడేట్స్ అవకాశం ఉంటుంది. ఎస్ఎస్సి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుందని సవినయంగా తెలియజేస్తూ ఈ గవర్నమెంట్ ప్రిన్సిపల్స్ అందరికీ కూడా దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్గా ఈ 2-3 బహుశా నెల రెండు నెలల్లోనే ఆ స్టార్టింగ్ బ్యాచ్ను ఫార్మేషన్ చేసి, అంటే ఐటీఐ పిల్లలు ప్రవేశాలు పొందిన తర్వాతనే స్టార్ట్ చేయాలని నా తపన ఉన్నది. దానికి మీ యొక్క సంపూర్ణ సహకారము కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అప్రెంటిస్షిప్ మేళాకు వచ్చిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. హైదరాబాదులో ఇంటర్నల్ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది, వరుణ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని.
వరుణ్ మోటార్స్ అనేది మారుతి కార్లు సేల్స్ అండ్ సర్వీసుకు సంబంధించిన ప్రక్రియ ఈ వరుణ్ మోటార్స్ లోపల ఉంటుంది. అంటే కొత్త కార్లు అమ్మడము, తర్వాత ఆ కార్లను రిపేర్ విభాగం సంబంధించిన రెండు ప్రక్రియలు ఆ వరుణ్ మోటార్స్ లోపల ఉన్నాయి. అయితే ఈ సర్వీసింగ్ సైడ్ లోపల ఆలోచిస్తే ఐటీఐకి సంబంధించిన పాస్ అయిన candidates, motor mechanic, diesel mechanic, fitter, welder, minimum SSC qualification acquire చేసిన పిల్లలకు మా దగ్గర అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అయితే ఈ వరుణ్ మోటార్స్ అనేది మా దగ్గర 20,000 మంది పెద్ద సంస్థ, 20,000 మంది ఎంప్లాయీస్, చిన్న లెవెల్ నుంచి పై లెవెల్ వరకు 20,000 మంది ఎంప్లాయీస్, ఉభయ తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తర్వాత కర్ణాటక లోపల కూడా మా వరుణ్ మోటార్స్ యొక్క సేల్స్ అండ్ సర్వీస్ నెట్వర్క్ ఉంది. మారుతి కార్లు తెలుసు కదా, మారుతి కార్లకు సంబంధించిన ప్రక్రియ. ఇందులో అన్ని జిల్లాల లోపల ఇప్పుడు నిజామాబాదు, ఆర్మూరు, బోధను, కామారెడ్డి, ఎల్లారెడ్డి, తర్వాత భీమ్గల్ లోపల కూడా ఇంతకుముందే నేను చూశాను, ఇక్కడ కూడా ఈ వరుణ్ మోటార్స్ యొక్క నెట్వర్క్ ఉంది. కాబట్టి ఇందులో మేము ఐటీఐ పాస్ అయిన క్యాండిడేట్స్కు వరుణ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి 2012 లోపల వరుణ్ మోటార్స్ అనే యాజమాన్యము వరుణ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేది స్థాపించబడింది. శాఖోపశాఖలుగా ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక లోపల ఉన్న వివిధ రాష్ట్రాల లోపల ఉన్న నెట్వర్క్కు అనుగుణంగా సేల్స్, కొత్త కార్లు అమ్మడము, తర్వాత వర్క్షాపులు అనేది వాటి యొక్క రిపేరుకు సంబంధించిన శాఖోపశాఖలు అభివృద్ధి చెందిన సందర్భంలో సాంకేతిక నిపుణులు అంటే టెక్నీషియన్స్, ముఖ్యంగా ఐటీఐ పాస్ అయిన క్యాండిడేట్స్కు.
బిల్డింగ్లు అందించిన పెద్దలు రాజమౌళి సార్ గారు, తర్వాత శ్యామరావు సార్ గారు, వాళ్ళు రిటైర్డ్ అయినా కానీ యంగుగా కనపడుతున్నారు, ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నారు. వారిని దేవుడు ఆరోగ్యంతో మంచి కాపాడాలని కోరుకుంటున్నాను. తర్వాత మన శ్రీనివాసరావు సారు రానే బ్రేక్ లైనర్స్ రిప్రజెంటేటివ్, తర్వాత నాతో పాటు వచ్చిన మన జిల్లా ప్రిన్సిపాల్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి నెల ఏదో ఒక కాలేజీలో అప్రెంటిస్ మేళాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని జరిగినా కానీ పిల్లలు అసలు అటెండ్ కావట్లేదు.
వస్తుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వస్తుంది. దాంతో మీరు ఫర్దర్ స్టడీస్ కానీ జాబ్ పర్పస్ కానీ వెళ్ళిపోవచ్చు. మెయిన్గా ఊరు వదిలితే కానీ బాగుపడడం అనేది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఊరు వదిలితే కానీ మనం బాగుపడము. ఊరు వదలాలంటే ముందు ఏదో ఒకటి ఖచ్చితంగా అప్రెంటిషిప్, జాబ్ ఏదో ఒకటి దీని మీద మీ ట్రేడ్కు సంబంధించిన దాంట్లో బయటికి వెళ్ళిపోయి మంచిగా.